గురజాల మండలం చర్లగుడిపాడు గ్రామం ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం అర్ధరాత్రి సైతం కాసు రాక కోసం ఎదురుచూసిన వైసీపీ అభిమానులు. మా నాయకుడు ఎప్పుడు మా ఊరికి వస్తారని ఎదురుచూసిన వైసీపీ అభిమానులు చర్లగుడిపాడు గ్రామం వైసీపీ కార్యకర్తలు కాసు మహేష్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. దారి పొడుగునా పూలు చల్లుతూ డీజే సౌండ్ సిస్టంతో జై కాసు, జై జై కాసు అనే నినాదాలతో హోరెత్తేలా కేకలు వేస్తూ గ్రామంలో వీధి వీధిన మహిళలు హారతి కర్పూరంతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కాసు మహేష్ రెడ్డి మాట్లాడుతూ ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం ఒక జగన్మోహన్ రెడ్డికే దక్కిందని, ప్రతి ఇంట్లో పెద్దన్నలా వారి కష్ట సుఖాల్లో నేను తోడుగా ఉంటానని జగన్మోహన్ రెడ్డి అంటూ ఉంటే కల్లబొల్లి మాటలతో జనానికి మాయ మాటలు చెప్పే chandrababu నాయుడు వెన్నుపోటు పొడిచే బూటకపు మేనిఫెస్టోని నమ్మవద్దని, పేదలకు న్యాయం చేయాలంటే రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై బటన్ నొక్కాలి అని chandrababuకు తగిన గుణపాఠం మన రాష్ట్రంలో ప్రజలు చెప్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి యనుమల మురళీధర్ రెడ్డి, సీనియర్ నాయకులు కొమ్మినేని వెంకటేశ్వరరావు, ఎంపీపీ కొమ్మినేని నారాయణమ్మ, బుజ్జి, వేముల చలమయ్య, మండల కన్వీనర్ సిద్ధారపు గాంధీ, నగర పంచాయతీ చైర్మన్ పోలు పవన్మయ్ వీరారెడ్డి, ముక్కంటి అంజిబాబు తదితరులు పాల్గొన్నారు.
రండి రండి రండి, మీరు రండి, మీరు రండి.
దయగల తండ్రి, కృపగలిగిన దేవా, మహోన్నతుడా, నీ పాదములకు వెలలేని స్తుతి అయ్యా, నీ దాసుడు తండ్రి, మిమ్మల్ని ప్రేమించేటువంటి దాసుడు అంత
నిరుద్యోగ భృతి అన్నాడు, ఇచ్చాడా? అందుకే ఎగిరి తన్నే ప్రభుత్వం అది ఆంబోతు లాంటిది. ఈ రోజేమో chandrababu నాయుడు గారు ఎటువంటి ఎట్ట పడితే అట్ట హామీలు ఇస్తున్నాడు. ఏది పడితే అది. ఇంటికి ఒక బెంజ్ కార్ ఇస్తాను, కేజీ బంగారం ఇస్తాను, ఏ అబద్ధం చూస్తే ఆ అబద్ధం. 2 నెలల క్రితం వాలంటీర్ వ్యవస్థని, పనికిమాల వ్యవస్థ, వాలంటీర్లు సక్రమంగా పనిచేయట్లేదని ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ పెట్టి వాళ్ళని ఆపిచ్చి పాపం ఇంటికి వచ్చే పెన్షన్లని అవ్వా తాతలకి సహాయంగా ఉండాల్సింది పోయి 2 నెలలు వాళ్ళు మండు టెండర్లో నడిపించాడు. ఇప్పుడేమో వాళ్ళందరూ తిట్టేటప్పటికి మళ్ళీ వాలంటీర్లు వెనక్కి తీసుకుంటా అంట. నమ్మచ్చా? నమ్మచ్చా?
chandrababu Naidu గారిని కోటేశ్వర శ్రీనివాసరావు గారు అంటారు, ఆయన 5 సంవత్సరాలు గెలిస్తే, గెలిచేది లేదు చచ్చేది లేదులే, కానీ గెలిస్తే ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తాడంటమ్మా 6 నెలలకి, 60 నెలలకి. 5 సంవత్సరాలు 60 నెలలకి ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తా అంట. ఒక గ్యాస్ సిలిండర్ ధర 850 రూపాయలు, నెలకి 14 రూపాయలు, రోజుకి 50 పైసలు. చల్లగుడిపాడులో బిచ్చం వేస్తే బిచ్చం తీసుకునేవాడు ఎవడు ఉన్నాడమ్మా చెప్పండి? మరి అది వాళ్ళు చేసేది. ఆ రోజేమో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఇన్పుట్ సబ్సిడీలో పంది కుక్కలు తిన్నట్టు 20-30 లక్షలు కాజేసి ఇప్పుడేమో రోజుకి 50 పైసలు సిలిండర్ ఇస్తా అంట. నీళ్లు కావాలా సిలిండర్ కావాలా ఇంటింటికి? గట్టిగా చెప్పు. ఖచ్చితంగా వచ్చే 9 నెలల్లో ప్రతి ఇంటికి నీళ్లు ఇస్తాం. సామాజిక న్యాయం ఈ రోజున మీరు చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు Palnadu లో మొట్టమొదటిసారి బీసీలకు ఆ రోజు జంగా కృష్ణమూర్తి గారికి 2 సార్లు అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే చేసింది రాజశేఖర్ కూడా శాసన మండలిలో సీట్ ఇచ్చి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున చరిత్ర సృష్టిస్తూ మరో అడుగు ముందుకేసి 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మొట్టమొదటిసారి అనిల్ యాదవ్ గారిని బీసీ అభ్యర్థిగా పార్లమెంటుకు పంపించబోతుంది జగన్మోహన్ రెడ్డి గారు. కాదా ఆలోచించండి. ఏ రోజైనా తెలుగుదేశం ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీ కానీ, ఒక మైనారిటీ కానీ, ఒక ఎస్సీ కానీ, ఒక బీసీ కానీ ఇచ్చిందమ్మా? ఇచ్చిందా? అది వాళ్ళు చేసే సామాజిక న్యాయం. ఎస్సీల్లో మనం మరి gurajala మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఓసీలకు వచ్చిన మన ఎస్సీ బిడ్డ ఆంధ్రయ్య గారికి ఇచ్చి అలంకరించాం. ఇలా అందరికీ సామాజిక న్యాయం చేసుకుంటూ పోతున్నాం. మరొక 5-6 రోజుల్లో ఎన్నికలున్నాయి. ఒకటే చెప్తున్నా, ప్రతి గడపకి పోయి చెప్పండి, ప్రతి గుండె చప్పుడికి పోయి చెప్పండి, పని చేసే ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి కావాలా, పనికి రాని ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు కావాలా అడగమనండి. అమ్మా, కరోనా అనే మహమ్మారి యావత్ ప్రపంచాన్ని కుదేలు చేసిన మీ కుటుంబాల్ని 130 సార్లు బటన్ నొక్కి ఆదుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. 130 సార్లు. మీరు ఒక్కసారి 2 బటన్లు నొక్కి, ఒకటి నాకు ఎమ్మెల్యేగా, రెండోది అనిల్ యాదవ్ గారికి ఎంపీగా ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.